Siva thava saram. బ్రహ్మవాదుల దృంచి స్థితికర్త హరి నుమాపతికి మ్రొక్కించి క్షితి విష్ణువాదుల గిటడగించి. నాటి అద్వైతుల్ని బ్రహ్మవాదులని కూడా పిలిచేవారు. బ్రహ్మవాదుల్ని హతమారుస్తానని, త్రిమూర్తుల్లో ఒకడైన హరిచేత శివుణ్ణి మొక్కించి భూమి మీద విష్ణువాదుల అంటే అద్వైతుల మదం అణుస్తానని మల్లికార్జున పండితారాధ్యుడు శపథం చేశాడు. శృతిబాహ్యంబులు కావున సతతంబున జైన బుద్ధ చార్వకుల దుర్మతములు పట్టక పట్టి శృతిసార భవస్మతము సుమతీ మహేశ. ఇతడు ప్రచారం చేసిన వైష్ణవ మత వ్యతిరేకత ద్వేషం ఎంతదాకా వెళ్ళిందంటే శైవుడు శైవుడు కాని వాని యొక్క దర్శన స్పర్శనాదుల్ని సైతం అసహ్యించుకునేంత దాకా వెళ్ళింది. శివనిందకులగు పాపుల నవిచారిత వృత్తి చంపనగు నిశావా. శివనిందా విషయంబగు నవమానము చెప్పు నట్టి యపుస్తకముల్ అవిచారంబుగ కాల్పగ నని చెప్పెడి వాని జంపనగు నిశావా. శివనింద చేసే పుస్తకాల్ని కాల్చివేయమని, శివనింద గావించే పాపుల్ని జంకు గొంకు లేకుండా చంపివేయమని ఇతడు బోధించాడు. ఈ బోధ వల్ల పూనకం రాగా ఆ పూనకంలో ఎన్ని అమూల్యమైన చార్వాక గ్రంథాలు నిర్దాక్షిణ్యంగా బూడిద చేయబడ్డాయో మనం ఊహించరాని విషయం.